అసెంబ్లీలో రోడ్ల మీద డ్రైనేజీ ఏరులై పారుతుంది. వర్షం వస్తే ఈరోజు జూబ్లీహిల్స్ లో బోరబండ కానీ, రహమత్ నగర్ కానీ, ఎర్రగడ్డ కానీ ఎందుకు ప్రజలు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు? ఎందుకు వీధి లైట్లు వెలగడం లేదు? ఎందుకు ఈరోజు కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు? ఎందుకు కొత్త పెన్షన్స్ ఇవ్వడం లేదు? ఉన్న పెన్షన్స్ 2000 నుంచి 4000 ఎందుకు చేయడం లేదు? ఉలుకు లేదు, పలుకు లేదు. ఆయన ఎలక్షన్లు ఏం చెప్తున్నాడు? కాంగ్రెస్ పార్టీ అట ముస్లింల ఇజ్జత్ అట. అయ్యా రేవంత్ రెడ్డి, మరి హిందువులు ఎక్కడ పోవాలని అడుగుతా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి ఇజ్జతు, అది ముస్లింలు కానీ క్రిస్టియన్ కానీ అందరి ఇజ్జతు. సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి సిగ్గుండాలి. ముస్లింలట కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ అట, మరి హిందువులు ఇజ్జత్ కాదా? హిందువుల ఇజ్జత్ కాదా? హిందువులు గౌరవంగా ఉండకూడదా? ఇదే ఎర్రగడ్డలో కబ్రస్థాన్కు భూమి ఇస్తాడు వేల వేల గజాలు. కానీ బంజారాహిల్స్ లో పెద్దమ్మ గుడి 50 గజాల స్థలంలో ఉంటే ఆ గుడిని కూలగొట్టి ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వము విగ్రహాన్ని మాయం చేసి 50 గజాల స్థలంలో అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి దేవాలయాన్ని కూలగొట్టాడు తప్ప దేవాలయ విగ్రహాన్ని కూడా ఇంతవరకు చూపించలే ఎక్కడ పోయిందో. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, హిందువుల ఆలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో తెలంగాణ గడ్డ మీద హిందువుల మీద దాడులు జరుగుతూ ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కనీసం స్పందించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నది.